అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా మూడవ భాగం. రచయిత మహాలక్ష్మి గారు. రిషికి కోటేశ్వరరావు సమాధానం చెప్పేలోపే ఎప్పుడు లేనిది మాకంత దూరం వెళ్లాల్సిన అవసరం ఏముందిరా? ఆ పిల్లింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడితే మనలాంటి గొప్ప సంబంధాన్ని వాళ్ళు ఎందుకు కాదంటారు? ఇంత చిన్న దానికి నువ్వంత ఎందుకు కష్టపడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదని చిరుకోపంగా అంటుంది నిర్మల. రిషి పుట్టినప్పటి నుంచి వాళ్ళకు ఒక్కరోజు కూడా దూరంగా ఉండకపోవడంతో మమ్మీ అలా చేయాలనుకుంటే మనకు ఒక గంట చాలు. ఇన్ఫ్యాక్ట్ అలా అయితే వాళ్ళ నాన్న ఒప్పుకుంటే ఆల్మోస్ట్ తను కూడా ఒప్పుకున్నట్టే. కానీ మన కంపెనీలో నేనే జాయిన్ అయ్యి ఎవరికి నా ఐడెంటిటీ తెలియకుండా దాచిపెడుతూ తనకు దగ్గరవ్వాలని అనుకుంటున్నాను అంతే. తను ఎంత స్పెషల్ అయి ఉంటుంది? నీ కోడలు అందరిలా ఉండకూడదు కదా, తనలో సంథింగ్ స్పెషల్ ఉండాలి. ఆ సంథింగ్ స్పెషల్ తనలో ఉంది. నీ కొడుకు మీద నీకు నమ్మకం ఉంది కదా అని నవ్వుతూ అంటాడు రిషి తింటూ నిర్మల వైపు చూస్తూ. ఉందిరా కానీ అని అంటూ రిషి ఫుల్ క్లారిటీతో ఉన్నాడని సైలెంట్ అయిపోయి రిషి వైపే నవ్వుతూ చూస్తుంది నిర్మల. రిషి, నీ థాట్ వల్ల మనకి ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? నీ ప్లేస్లో వల్లభ ఉండిగా ఛార్జ్ తీసుకుంటాడు కాబట్టి, నువ్వు నార్మల్ ఎంప్లాయీగా ఉంటావు కాబట్టి మన కంపెనీలో ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా నీకు ఒక ఐడియా వస్తుంది. ఎవరు మన కంపెనీని దివాలా తీయాలని చూస్తున్నారో, ఎవరు మన కంపెనీ కోసం నిజాయితీగా పనిచేస్తున్నారో నీకు బాగా అర్థమవుతుంది. ఆ ఒడిదుడుకులన్నీ తెలుసుకొని కొంతకాలం తర్వాత పర్మనెంట్గా నువ్వు వైజాగ్ బ్రాంచ్లో ఎండీగా ఛార్జ్ తీసుకొని అక్కడి వ్యవహారాలు చూసుకోవచ్చని అంటాడు కోటేశ్వరరావు ఇన్నాళ్ళకు కొడుకు ఒక గాడిలో పడినందుకు ఆనందిస్తూ. You are right dad, మీరు ఇక్కడ నేను అక్కడ సరిపోతుంది కదా అని అంటాడు రిషి నవ్వుతూ. మరి ఎంజాయ్ చేయడానికి డబ్బులు ఊరికే వస్తాయా? కొంచెం కష్టపడాలి నాన్న అని అంటుంది నిర్మల ముసిముసిగా నవ్వుకుంటూ. పడతాను మమ్మీ, కష్టపడతాను. నా ఏంజల్ని ఈ ఇంటికి తీసుకుని రావడానికి కష్టపడతాను అని తన మనసులో అనుకుంటూ బృందని తలుచుకుంటూ ఉంటాడు రిషి. పని అంతా కూడా ముగించుకొని పడుకోవడానికి తన రూమ్లోకి వచ్చి అటువైపు తిరిగి పడుకొని ఉన్న రాఘవ వైపే చూస్తూ ఆయన పక్కనే పడుకొని రాఘవ మీద చేయి వేస్తుంది జయంతి. అందరూ పడుకున్నారా అని అడుగుతాడు రాఘవ. జయంతి స్పర్శ ఆమెకి అర్థమై కళ్ళు తెరవకుండానే అందరూ తిని పడుకున్నారండి, దగ్గరలో ఎగ్జామ్స్ వస్తున్నాయని వెంకట్ మాత్రమే చదువుకుంటూ ఉన్నాడు అని అంటుంది జయంతి రాఘవతో కళ్ళు మూసుకొని. మరి నీ కూతురు సంగతి అని అంటాడు రాఘవ వెల్లకిలా తిరిగి. ఏముంది, రేపు ఉదయం వెంకట్ బస్టాండ్లో బస్ ఎక్కించి వస్తాడు. అక్కడ ఏదో ఫ్లాట్ తీసుకుని ఒంటరిగా ఉండాలనుకుంటోంది అని అంటుంది జయంతి కళ్ళు తెరవకుండానే. సరే, ఇప్పటికీ నేను లేస్తానో లేవనో బీరువాలో డబ్బులున్నాయి, కొద్దిగా తీసివ్వు, ఫస్ట్ శాలరీ వచ్చే వరకు అవసరాలకు పనికి వస్తాయి కదా అని అంటాడు రాఘవ తన చేతిని తలగడగా మార్చుకొని ఏ భావం లేకుండా. అలాగేనండి, తప్పకుండా ఇస్తాను, ముందు మీరు పడుకోండి, నాకు నిద్ర వస్తోందని అంటుంది జయంతి నిద్ర ముంచుకొస్తుండేసరికి.
అని అంటూ ఏదో ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు రాఘవ. ఎంతసేపటికి తనకి ఆలోచనల వల్ల నిద్ర రాకపోవడంతో జయంతి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకొని తన పొట్ట మీద ఉన్న జయంతి చేతిని మెల్లిగా తీసి పక్కన పెట్టి ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్తాడు రాఘవ. ఎవరికో ఫోన్ చేసి పది నిమిషాలు మాట్లాడిన తర్వాత అప్పుడు అర్థమైంది కదా, నేను చెప్పినట్టే జరగాలి, మర్చిపోకు అని అంటూ అవతల వ్యక్తికి సీరియస్గా చెప్పి సంతోషంగా కాల్ని కట్ చేసి వచ్చి మనసులోని భారం అంతా కూడా దిగినట్టుగా అనిపించి ప్రశాంతంగా నిద్రపోతాడు రాఘవ. తెల్లవారుజామున నాలుగు గంటలకు బృంద వైజాగ్ వెళ్ళడానికి రెడీ అయ్యి బ్యాగ్తో సహా బయటికి వస్తుంది. జయంతి వెంకట్ని నిద్రలేపి ఫ్రెష్ అవ్వమని చెప్పి బృందకి కాఫీ పెట్టించి వైజాగ్ వెళ్ళేసరికి మధ్యాహ్నం అవుతుంది. బృంద దారిలో తినడానికి ఉప్మా చేయడానికి కిచెన్లో వెళ్తుంది. బృంద కాఫీ తాగుతూ నాన్న ఇంకా లేవలేదా అని అనుకుంటూ లేచి రాఘవ రూమ్ దగ్గరికి వచ్చి లోపలికి తొంగి చూస్తుంది. రాఘవ మెలకువగా ఉన్నాడా లేక నిద్రపోతున్నాడా అని కన్ఫర్మేషన్ కోసం. రాఘవ ఇంకా నిద్రపోతూ ఉండడంతో అమ్మయ్య నాన్న ఇంకా నిద్రపోతున్నాడని తన మనసులో అనుకుంటూ లోపలికి వచ్చి నేను ఏదైనా తప్పు చేసి ఉంటే సారీ నాన్న అని రాఘవ ముఖాన్ని తనివి తీర చూసుకుంటూ రాఘవ కాళ్ళు పట్టుకొని రాఘవని అపురూపంగా చూస్తూ ఉంటుంది బృంద. జయంతి ఉప్మా చేసి బాక్స్లో పెట్టి బయటకు వస్తుంది. అదే అదే టైంలో రెడీ అయ్యి వెంకట్ కూడా హాల్లోకి వస్తాడు. బృంద హాల్లో లేకపోవడంతో అక్క ఏదమ్మా అని అంటాడు వెంకట్ వేళ్లతో హెయిర్ని సెట్ చేసుకుంటూ కాఫీ తాగుతూ. ఇక్కడే కూర్చొనుందిరా అని ఆలోచిస్తూ ఎక్కడుందో నీకు ఇంకా అర్థం కాలేదా అని అంటూ అమ్ము అమ్ము తమ్ముడు కూడా వచ్చేశాడు, బస్కి టైం అవుతోంది రా అని అంటూ బృందకి వినిపించేలా పిలుస్తుంది జయంతి. తను ఎక్కడ ఉందో అర్థమై నవ్వుకుంటూ ఆమె జయంతి మాటలు వినగానే అప్రయత్నంగా జాలు వారుతున్న తన కన్నీటిని తుడుచుకొని వెళ్ళొస్తాను నాన్న, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బాధని దిగమింగుకుంటూ నవ్వుతూ హాల్లోకి వస్తుంది బృంద. బృందను చూసి ఆ అంటూ బైక్ కీస్ తీసుకుంటాడు వెంకట్. వెళ్ళొస్తానమ్మా అని నవ్వుతూ అంటుంది బృంద తన బ్యాగ్ తీసుకుంటూ. సరే అమ్ము జాగ్రత్త అని అంటూ ఏదో గుర్తుకొచ్చిన దానిలా ఒక్క నిమిషం అమ్ము అని కిచెన్లోకి పరిగెత్తి తను చేసిన ఉప్మాను తీసుకొచ్చి బృంద చేతికిచ్చి దారిలో అడ్డమైన గడ్డి తినకు, నీకోసమే జీడిపప్పు ఉప్మా చేశాను అని అంటుంది జయంతి బృంద వైపే చూస్తూ. బృంద నవ్వుతూ అలాగే అమ్మా ఇంకా వెళ్ళొస్తాను అని అంటుంది ఆ బాక్స్ బ్యాగ్లో పెట్టుకుంటూ. అంటూ మళ్ళీ ఏదో గుర్తొచ్చి ఒక్క నిమిషం అమ్ము అని అంటూ హడావిడిగా రూమ్లోకి పరిగెడుతుంది జయంతి. వెంకట్ జయంతి ప్రవర్తనకి నవ్వుకుంటూ అక్క అమ్మ ఇవాళ నిన్ను కదలనిచ్చేలాగా లేదుగా అని అంటాడు. అలా ఏం కాదులేరా, తనకి ఏదో మర్చిపోయినట్టుంది అని నవ్వుతూ అంటుంది బృంద కూడా జయంతి పరిగెత్తిన వైపే చూస్తూ.
బృంద అలా అంటూ ఉంటే కొంతసేపటికి జయంతి రూమ్లో నుంచి బయటికి వచ్చి తన చేతిలో ఉన్న డబ్బును తీసి బృంద ఎదురుగా ఉంచుతుంది జయంతి. ఆ డబ్బును చూసి ఆశ్చర్యపోతూ ఇంత డబ్బు నాకు ఎందుకమ్మా ఇప్పుడు అని జయంతి వైపే చూస్తూ అంటుంది బృంద. ఎందుకంటే అని అంటూ బృంద తీసుకోదని బ్యాగ్లో పెట్టి ఇంకా బయలుదేరు, ఇక నేను ఏం మర్చిపోలేదు అన్నీ పెట్టానని నవ్వుతూ అంటుంది జయంతి. కూతురు వెళ్తున్నందుకు దిగులుగా ఉన్నా వెళ్ళాల్సిన అవసరం ఉందని పైకి నవ్వు పులుముకుంటూ సరే అమ్మా, నాన్న నానమ్మ జాగ్రత్త అని నవ్వుతూ చెప్పి బయటకు నడుస్తుంది బృంద. తన వెనకే వెంకట్, జయంతి కూడా బయటకు వస్తారు. వెంకట్ బైక్ని తీసి స్టార్ట్ చేసి ఎక్కక్క అని అంటాడు. బృంద చేతిలోని బ్యాగ్ తీసుకొని ముందు పెట్టుకుంటూ అంటూ బైక్ ఎక్కి బాయ్ అమ్మా అని నవ్వుతూ జయంతి వైపు చూస్తూ చెప్తుంది బృంద. బాయమ్ము, వైజాగ్ రీచ్ అయ్యాక కాల్ చేయని అంటుంది జయంతి. బృంద వైపే చూస్తూ అలాగే అని అంటూ తలుపుతుంది బృంద. వెంకట్ బైక్ని మూవ్ చేశాడు. వెళ్తున్న కూతుర్ని చూస్తూ నువ్వు ఇంట్లో ఉన్నంతసేపు ఎంతో సందడిగా ఉంటుంది, నువ్వు వెళ్ళిపోయాక మాత్రం ఇల్లు బోసిపోతుంది. నేను ఉండమని చెప్పలేను, వెళ్ళకుండా నిన్ను ఆపలేను, మిస్ you అమ్ము అని బాధగా మనసులో అనుకుంటూ ఉంటుంది జయంతి. బంటి, టైం వేస్ట్ చేయకుండా స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్తుంది. టెన్త్ అనేది ఫ్యూచర్కి చాలా ఇంపార్టెంట్ రా అని అంటుంది బృంద. అలాగే అక్క, నా ప్రయత్నం నేను చేస్తాను కదా, you don't worry అని మాట్లాడుకుంటూ బస్ స్టాండ్కి రీచ్ అవుతారు ఇద్దరు. అప్పటికే బస్ రెడీగా ఉండడంతో బృందని వెంటనే బస్ ఎక్కించి జాగ్రత్త అక్క, రెడీ రీచ్ అయ్యాక కాల్ చేయి మర్చిపోకని అంటాడు వెంకట్. బృంద వైపే నవ్వుతూ చూస్తూ అలాగే బంటి, నువ్వు కూడా జాగ్రత్త, బాగా చదువుకో, బాయ్ అని చెప్పి లోపలికి వెళ్ళి విండో పక్కన కూర్చుంటుంది బృంద. అప్పటికే ప్యాసింజర్స్ వచ్చి ఉండడంతో బస్ స్టార్ట్ అవుతుంది. బస్ వెళ్ళిన వెంటనే ఇంటికి బయలుదేరుతాడు వెంకట్. ఎప్పుడు చూడని మరో కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాను స్వామి, నాకు ఎలాంటి ఇబ్బంది రాకుండా నువ్వే చూసుకోవాలని తన మనసులో అనుకుంటూ చల్లని గాలి వీస్తూ ఉంటే బయట అందమైన ప్రకృతిని చూస్తూ ఉంటుంది బృంద. పంతులు గారు చెప్పినట్టుగా పొద్దున్నే రెడీ అయి కోటేశ్వరరావు నిర్మలకు చెప్పి గుడికి బయలుదేరుతాడు రిషి. వెళ్తున్న రిషి వైపే నవ్వుతూ చూస్తూ ఏమండి, మన అబ్బాయికి ఆ అమ్మాయిలో అంతలా ఏం నచ్చింది, ఇలా అయిపోయాడు ఇన్ని ఆలోచిస్తూ ఉంటుంది నిర్మల. ఏమో నాకేం తెలుసు, నాకు నీకెంత తెలుసో నాకు కూడా అంతే తెలుసు. కానీ ఆ అమ్మాయి ప్రేమను దక్కించుకోవడానికి వీడు వ్యసనాలన్నీ కూడా దూరం పెట్టేశాడు. ఒక రకంగా చూస్తే ఆ అమ్మాయి మన అబ్బాయిని మార్చడానికి పుట్టిన దేవత. కాబట్టి నువ్వు ఇంకా ఎక్కువ ఏమీ ఆలోచించకు. కోడలుగా ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఆ అమ్మాయినే అడుగు అని అంటాడు కోటేశ్వరరావు. తన కొడుకు ఇంతలా మారిపోవడానికి కారణమైన బృందను తలుచుకొని సంతోషిస్తూ అలాగే ముందు మేనేజర్కి ఫోన్ చేసి రిషి వల్లభలు వస్తున్నారని చెప్పండి, అతని ఉద్రిక్త జాగ్రత్తలో అతను ఉంటాడు, లేకపోతే అనవసరంగా రిషి కోపం వస్తుంది అని హెచ్చరిస్తున్నట్లుగా అంటుంది నిర్మల. రిషిలో ఎన్ని మార్పులు వచ్చినా కోపం విషయంలో మాత్రం ఆ పరశురాముడే అని. అవును కదా, మర్చిపోయాను, ఆల్రెడీ గెస్ట్ హౌస్ రెడీ చేశాడు కానీ రిషి వస్తున్న సంగతి చెప్పలేదంటూ మేనేజర్ కాల్ చేస్తాడు కోటేశ్వరరావు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తానని అంటూ నిర్మల కిచెన్లోకి వెళ్తుంది. మేనేజర్కి కాల్ కనెక్ట్ కాకపోవడంతో వీడెక్కడ చచ్చాడో ఏమో అని కోపంగా మనసులో అనుకుంటూ మేనేజర్కి మళ్ళీ కాల్ ట్రై చేస్తాడు కోటేశ్వరరావు. రెండు నిమిషాలకి నిర్మల కాఫీ తీసుకొచ్చి, ఏంటండి ముఖం అంతా చిరాగ్గా పెట్టుకొని కూర్చున్నారు అని అడుగుతుంది. కోటేశ్వరరావు పక్కన కూర్చుంటూ, మేనేజర్ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, మన రిషి ఎప్పుడు వెళ్తాడో ఏంటో అదే తెలియటం లేదు. ఇప్పుడు కానీ రిషి వచ్చి నేను వెంటనే అక్కడికి బయలుదేరుతున్నాను అని చెప్పాడే అనుకో, మేనేజర్ పని గోవిందా అని విచారంగా అంటాడు కోటేశ్వరరావు. కాఫీ తీసుకొని తాగుతూ, హహా మేనేజర్ పని గోవింద్ అయితే మీకొచ్చిన నష్టం ఏంటి అని నవ్వుతూ అంటుంది నిర్మల కాఫీ తాగుతూ. నష్టం ఏంటా, మన లొసుగులన్నీ వాడికే తెలుసు. ఇప్పుడు కానీ రిషి వాడిని టెర్మినేట్ చేశాడే అనుకో, మన ఆపోజిట్ కంపెనీ అయిన ఆర్కే సొల్యూషన్స్ దీనిని అవకాశంగా మార్చుకొని మేనేజర్ని వాళ్ళ వైపు తిప్పుకుంటారు. అప్పుడు మన కంపెనీ పాతాళానికి పడిపోతుందని అంటాడు కోటేశ్వరరావు దిగులుగా ఆలోచిస్తూ. కోటి, you don't worry, అయినా మన రిషి ఇప్పుడు వెళ్తాను అని అనలేదు కదా, వాడు వెళ్ళడానికి ఇంకా టైం ఉంది కదా, కాల్ ఇప్పుడు కనెక్ట్ అవ్వకపోతే ఏంటి, తర్వాత కనెక్ట్ అవుతుందిలే, కీప్ స్మైలింగ్ అని నవ్వుతూ కోటేశ్వరరావు వైపు చూస్తూ అంటుంది నిర్మల. అని నిర్మల వైపే నవ్వుతూ చూస్తూ కాఫీ తాగుతూ నిర్మలతో హ్యాపీగా స్పెండ్ చేస్తుంటాడు కోటేశ్వరరావు. అన్నీ మర్చిపోయి, కాదు కాదు అన్నీ పక్కకి తోసేసి పంతులు గారు చెప్పిన టైం కంటే కాస్త ముందుగానే గుడికి వస్తాడు రిషి. రిషిని చూసి నవ్వుతూ, పూజ మొదలు పెడతారా పంతులు గారు? గుడిలో గంట కొట్టి దండం పెట్టుకుంటూ, స్వామి నేను ఎంత వెధవనో నీకు బాగా తెలుసు, కానీ అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు నేను ప్యూర్ జెంటిల్మెన్ అయిపోయాను. నా ప్రేమను నేను నా దేవతకు తెలియచేసి నా దేవత నన్ను అనుగ్రహించేలాగా ఆశీర్వదించు స్వామి. ఊరికే ఏమొద్దు, నువ్వు నా దేవతను నా దగ్గరికి చేరిస్తే నీకు నూటొక్క కొబ్బరికాయలు కొడతాను, నేను ఊరికే చెప్పడం లేదు, నిజంగానే కొడతాను, ఓకేనా అని ఆ దేవుణ్ణి పూజ జరిగినంతసేపు పూజ జరిగినంతసేపు కాకా పడతాడు రిషి. పంతులు గారు పూజ ముగించి హారతి ఇస్తారు. హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని పంతులు గారు అన్నదానం కార్యక్రమానికి నేను ఉండకపోవచ్చు, నా దేవత పేరు చెప్పుకొని మీరే కానివ్వండి అని నవ్వుతూ అంటాడు రిషి పంతులు గారి వైపు చూస్తూ. అలాగే నాయన, ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు, త్వరలోనే తన్ని చెంతకు చేరుతుంది, తొందరపడకని నవ్వుతూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు పంతులు గారు. Thank you పంతులు గారు, thank you so much అని నవ్వుతూ గుడిలో కొంచెంసేపు కూర్చొని వెళ్ళాలని ప్రసాదం తింటూ ఒక చోట కూర్చుంటాడు రిషి. అవును, మండే నుంచి ఆఫీస్కి వెళ్ళాలి కదా, తనకంటే రెండు రోజుల ముందు నుంచే నేను ఆఫీస్లో జాయిన్ అయ్యి అన్నీ గమనించాలి కదా, ఆ విషయమే నేను మర్చిపోయానేంటి అని తన మనసులోనే అనుకుంటూ వెంటనే నిర్మలకు ఫోన్ చేస్తాడు రిషి. సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్న నిర్మల కోటేశ్వరరావులు ఆ కబుర్లు ఆపి కాల్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది నిర్మల. రిషి మాటలు కోటేశ్వరరావు కూడా వినాలి అని. అమ్మా, ఈవినింగ్ ట్రైన్కే నేను వైజాగ్ వెళ్తున్నాను. నా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసి రెడీగా ఉంచు, వల్లభని కూడా తీసుకొస్తానని సంతోషంగా అంటాడు రిషి నిర్మలని మాట్లాడనివ్వకుండా. రిషి మాటలకి ఏం మాట్లాడుతున్నావురా అని తెల్లముఖాలు వేసుకొని షాకింగ్గా అంటారు నిర్మల కోటేశ్వరరావు ఇద్దరు ఒకేసారి. ఏమైంది, ఎందుకో బాగా షాక్ తిన్నట్లు ఉన్నారు ఒకేసారి అని అయోమయంగా అంటాడు రిషి. వాళ్ళ గొంతులో ఉన్న ఆశ్చర్యం అర్థమై ఆహా అబ్బే అదేం లేదు నాన్న, నువ్వు చెప్పినట్టే నీ లగేజ్ ప్యాక్ చేసి పెడతానని దీనంగా కోటేశ్వరరావు వైపే చూస్తూ ఉంటుంది నిర్మల. పాపం అని మనసులో అనుకుంటూ హా గుడ్ మమ్మీ, ఆఫ్టర్నూన్ లంచ్కి వల్లభ నేను కలిసి వస్తాం, ప్రిపేర్ చేసి పెట్టని నవ్వుతూ అంటూ కాల్ కట్ చేస్తాడు రిషి. ఇంకా షాక్లోనే ఉన్న కోటేశ్వరరావు వైపు చూస్తూ కోటి ఇప్పుడేం చేద్దామని మెల్లిగా అంటుంది నిర్మల అదో రకంగా ఫేస్ పెట్టి. హా రిషి ఏమన్నాడు అని తడబడుతూ అంటాడు కోటేశ్వరరావు. షాక్లోనే ఉన్నా ఎంతో ఇష్టంగా మన రిషి పుట్టినప్పుడు పెట్టిన మన కంపెనీ దివాలా తీసే టైం దగ్గర పడినట్టుంది కోటి అని భయం కంగారు కలగలిపిన భావాలతో అంటుంది నిర్మల కోటేశ్వరరావు వైపే చూస్తూ. నిర్మల మాటలు విని వద్దు అనుకున్నదే ఇప్పుడు అవుతోందిరో అని తల మీద చేతులు వేసుకొని సోఫాలో కూలబడ్డాడు కోటేశ్వరరావు. కోటేశ్వరరావు ఫేస్ చూసి నవ్వుకుంటూ మన రిషికి బేసిక్ సెన్స్ ఉంది కోటి, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు అని అంటూ ఆయన పక్కన కూర్చొని ధైర్యం చెప్తూ ఉంటుంది నిర్మల. రిషి ప్రసాదం తినేసి అటు ఇటు చూస్తూ ఏం తోచక వల్లభకి కాల్ చేస్తాడు. నిద్ర మత్తులో బెడ్ మీద దొర్లుతూ ఉన్న వల్లభ చిరాగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి పొద్దున్నే ఎవర్రా, ప్రస్తుతం మీరు ప్రయత్నిస్తున్న నెంబర్ అతను నిద్రావస్థలో ఉన్నాడు, దయచేసి మధ్యాహ్నం కాల్ చేయండి, లేకపోతే నాలుగేళ్ల తర్వాత చేయండి అని మత్తుగా అంటూ కాల్ కట్ అయిపోతాడు. కళ్ళు మూతలు పడుతుండడంతో చిరాగ్గా కాల్ కట్ అయితే నేను ఇంటికి రావాల్సి వస్తుంది, రమ్మంటావా అని బెదిరిస్తాడు రిషి. వల్లభ కాల్ కట్ చేస్తాడని రిషి వాయిస్ని గుర్తుపట్టి ను నువ్వా బావా, ఎవరో అనుకుని అలా వాగాను, సారీ ఏ అని అంటాడు వల్లభ. నిద్రమత్తు అంతా వదిలి ఏడ్చావులే కానీ అరగంటలో గుడికి రా, లేదా మీ ఇంటికి నేను వస్తాను అని కాల్ కట్ చేస్తాడు రిషి వల్లభకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా. అబ్బా వీడి గోలొకటి, నాకు చెప్తే ఏది వినడు కదా, ఏం చేస్తున్నాడో చెప్పడు అని తల బాదుకుంటూ ఇప్పుడు తను వెళ్ళకపోతే గ్యారంటీగా రిషి వచ్చి చంపేస్తాడని లేచి ఫ్రెష్ అవుతాడు వల్లభ. వల్లభ వచ్చేంతవరకు ఏం చేయాలని ఆలోచిస్తూ పక్కనే ఉన్న ఇద్దరు అమ్మాయిలు తనకు సైట్ కొడుతూ ఉంటే వీలైతేనే కరెక్ట్, బాగా టైంపాస్ అవుతుందని సంతోషంగా మనసులో అనుకుంటూ హాయ్ బేబీస్ అని నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తూ చెయ్యి ఊపుతాడు రిషి. మమ్మల్నేనా అని సంబరంగా అంటారిద్దరు. రిషి చాలా హ్యాండ్సమ్గా ఉండేసరికి ప్రొసీడ్ అయిపోదామని అబ్బో వీళ్ళు చాలా ఊహించుకుంటున్నట్టున్నారు, చూద్దాం చూద్దాం అని మనసులో అనుకుంటూ కమ్ అని తన పక్కనున్న ప్లేస్ చూపించి వాళ్ళని పిలుస్తాడు రిషి. ఏ తను ఇద్దరిని పిలుస్తున్నాడు కాబట్టి అతనికి ఎవరు నచ్చితే వాళ్ళు ప్రొసీడ్ అయిపోదాం, మిగిలిన వాళ్ళు సాక్రిఫైస్ చేయాలి ఓకేనా అని అంటుంది ఆ ఒక అమ్మాయి రిషి వైపే కళ్ళార్పకుండా చూస్తూ. సేమ్ here, తనకి నేను నచ్చితే నువ్వు సాక్రిఫైస్ చెయ్యి, అదే నువ్వు నచ్చితే నేను సాక్రిఫైస్ చేస్తాను, టైం వేస్ట్ చేయకుండా పద అని అంటూ ఇద్దరు కూడా అలా డిస్కషన్ పెట్టుకొని సంబరంగా ఎగేసుకుంటూ రిషి దగ్గరికి వచ్చి చెరోవైపు కూర్చొని సెటిల్ అయిపోతారు. ఏంటి సంగతి, ఇద్దరు నా వైపే అదోలా చూస్తున్నారు అని నవ్వుతూ ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ అడుగుతాడు రిషి. అది నువ్వు మా ఇద్దరికీ కూడా బాగా నచ్చావు, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి మాలో మేము కొట్టుకు చావకుండా ఒక మాట మీదకి వచ్చామని అంటుంది మొదట అమ్మాయి. రిషి వైపే నవ్వుతూ చూస్తూ అవునా, ఏంటా మాట అని అంటాడు రిషి ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ. నువ్వు మా ఇద్దరికీ నచ్చావు కాబట్టి నువ్వు ఒక్కరినే పెళ్లి చేసుకుంటావు, సో నువ్వు మాలో ఎవరిని పెళ్లి చేసుకున్నా మిగిలిన వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు, అప్పుడే అయితే ఎవరికి ఏ బాధ ఉండదు కదా నవ్వుతూ అంటుంది రెండో అమ్మాయి. రిషి వైపు నుంచి చూపు మరల్చలేక రిషి వైపే చూస్తూ ఓ నన్ను అప్పుడే పనిచేసుకున్నారా, కానీ sorry babies, I am already committed అని నవ్వుతూ అంటాడు రిషి ఇద్దరి వైపు చూస్తూ. వాట్ అని ఇద్దరు ఒకేసారి కప్పల్లా నోరు తెరుస్తారు రిషి మాటలు నమ్మలేనట్లుగా. యా బేబీస్, మా లవ్ స్టోరీ చెప్తాను వింటారా అని నవ్వుతూ అంటాడు రిషి బృందాన్ని తలుచుకుంటూ. ఎలాగో రిషి తమకు దక్కలేదు కాబట్టి కనీసం తన లవ్ స్టోరీ అయినా తెలుసుకుందామని సరే చెప్పు వింటాం అని దీనంగా ముఖం పెట్టి రిషి వైపే చూస్తూ ఉంటారు ఆ ఇద్దరు. రిషి మురిసిపోతూ తన లవ్ స్టోరీ అంతా వాళ్ళకి కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా ప్రతి చిన్న విషయాన్ని చక్కగా వివరిస్తూ మైమర్చిపోతాడు. తన స్టోరీ చెబుతూ ఉన్నప్పుడే వల్లభ వచ్చి ఇద్దరి మధ్యన వెంకటేశ్వర స్వామిలా కూర్చొని కబుర్లు చెప్తున్న రిషిని చూసి ఇంతకు ముందు అయితే ఎవరైనా అమ్మాయి తనకు పరిచయం అవ్వడం ఆలస్యం ఫ్లాట్కి తీసుకెళ్లేవాడు, కానీ ఇప్పుడు బుద్ధిమంతుల్లో కూర్చొని కబుర్లు చెప్తుంటాడని నవ్వుతూ అనుకుంటూ అమ్మ బృంద, నువ్వు వీడి జీవితంలోకి ఎందుకు వచ్చావో తెలియదు కానీ నీ కోసం మాత్రం శ్రీకృష్ణులా ఉన్నవాడు కాస్త శ్రీరాముడిగా మారి నీ చెయ్యి అందుకోవాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. వరమిస్తావో లేక శాపం అవుతావో ముందు ముందు చూడాలి అని ఆలోచిస్తూ రిషి దగ్గరకు వస్తాడు. ఇప్పటి వరకు జరిగిన కథను చెప్పి అది జరిగింది, ఏం జరుగుతుందో చూడాలని అంటాడు రిషి ఆలోచిస్తూ. అబ్బా, ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా గ్రేట్, నీలాంటి కండల వీరుని రెండు సంవత్సరాలు తిప్పించుకొని కనీసం కళ్ళతో కూడా చూడలేదంటే నిజంగా ఆ అమ్మాయి కళ్ళకు మొక్కాలని అంటుంది మొదట అమ్మాయి. బృంద గురించి తెలిసి ఆశ్చర్యపోతూ కదా that's my fiancée అని మురిసిపోతాడు రిషి. ఎస్ అంటూ రెండో అమ్మాయి ఇంకా ఏదో మాట్లాడుతూ ఉంటే ఇంక మీ ముచ్చట్లు ఆపి బయలుదేరితే మా పని మేము చూసుకుంటామని సీరియస్గా అంటాడు వల్లభ. వాళ్ళ బిహేవియర్ ఏదో తేడాగా అనిపించి వల్లభ వాయిస్కి ముగ్గురు కూడా వల్లభ వైపే చూస్తారు. రే ఆగరా అని అంటూ ఆ రెండో అమ్మాయి ఏదో చెప్పాలనుకొని వల్లభ రావడం వల్ల చెప్పలేకపోవడంతో తన ముఖంలోని ఎక్స్ప్రెషన్స్ని నిరాశ గమనించి నాతో ఏమైనా చెప్పాలా చెప్పు అని అంటాడు రిషి.
ఆ అమ్మాయి బాధని చూడలేక. అంటే మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండే అవకాశం మాకు లేనప్పుడు కొంత సమయమైనా మాతో స్పెండ్ చేస్తారని అంటుంది రెండో అమ్మాయి ఆశగా రిషి వైపు చూస్తూ. ఆ అమ్మాయికి రిషి ఏం సమాధానం చెప్తాడో అని గుండెల్ని గుప్పెట్లో పెట్టుకుని మరీ ఆతృతగా చూస్తూ ఉంటాడు వల్లభ. అయ్యో సారీ డియర్, ఇవాళే నా ఫియాన్సీ కోసం నేను వేరే ఊరికి వెళ్తున్నాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత డెఫినెట్గా కలుద్దాం, ఓకేనా అని నవ్వుతూ అంటాడు Rishi. Thank you so much handsome అని సంతోషంగా రిషి దగ్గర లీవ్ తీసుకొని వెళ్ళిపోతారా ఇద్దరు. ఒక్క నిమిషం వాళ్ళకి ఏం చెప్తావు అని భయమేసిందిరా అని రిలాక్స్గా అంటాడు వల్లభ. వెళ్తున్న వాళ్ళని చూస్తూ ఉన్న రిషి వైపు చూస్తూ అలా ఉండాలనుకునేవాడిని అయితే ఇలా ఎందుకు మారుతాను అని నవ్వుతూ అంటూ పంతులు గారు పిలవడంతో ఇద్దరూ వెళ్ళి పేదవాళ్ళకి గుడికి వచ్చిన వాళ్ళకి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఏడు గంటల జర్నీ తర్వాత వైజాగ్ బస్ స్టాప్లో ఆగుతుంది బస్సు. బృంద సంతోషపడుతూ తన బ్యాగ్ తీసుకొని కుడికాలను ముందు పెట్టి బస్ దిగుతుంది. అడుగుపెట్టిన వెంటనే తన మనసుకి ఎంతో హాయిగా ఏదో పాజిటివ్ ఎనర్జీ తన చుట్టూ ఉన్నట్లుగా అనిపించి వైజాగ్ తనకి కొత్త అనే ఫీలింగ్ని మర్చిపోతుంది బృంద. కథ కొనసాగుతుంది. మరి మన హీరో రిషి గారు ప్లేబాయ్ అన్నమాట. అలాంటి ఈ ప్లేబాయ్ని బృంద ఆకర్షించింది అంటే వీళ్ళ మధ్య ఏం జరిగింది? మరి ఇప్పటి వరకు బృందకి రిషి గురించి నిజంగానే తెలియదా? మరి రిషి కంపెనీలోనే బృంద పనిచేస్తోంది కదా, మరి రిషి తన ప్రేమలో బృందని పడేస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.